నువ్వు బాధపడకమ్మా. అమ్మని, ఆడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడంటే ఆడి కాళ్ళు చేతులు ఎరకొట్టి నీ కాళ్ళు చేతులకి గమ్మెట్టి అతికించేస్తాను. నువ్వు వెళ్ళి శుభ్రంగా నువ్వు కాస్త పప్పుచారు కాయం, ఆడు కూడా తింటాడు, మంచి కాకు తింటాడు. వెళ్ళమ్మ. దొంగనగుడు చెప్తున్నాడు.
సార్, నేను సొంతంగా ఒక మ్యూజిక్ ట్రూప్ ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాను. దానికి దాదాపు పదివేల రూపాయల దాకా అవసరం వస్తుంది. ఆ మొత్తాన్ని మీరు అప్పుగా ఇప్పిస్తే రెండు మూడు మాసాల్లో తప్పకుండా తెచ్చేస్తాను.
అదేమిటి సార్, అంత కోటీశ్వరులు మీ బావ గోపి గారు ఉండగా?
ఆయనకు నాకు కొన్ని అభిప్రాయ భేదాలు వచ్చాయండి. నేను అక్కడ ఉద్యోగం కూడా మానేశాను. అఫ్కోర్స్ ఇవన్నీ మా ఇంటి విషయాలు అనుకోండి. మీరు ఎలాగైనా దయచేసి సహాయం చేస్తే నేను తప్పకుండా రెండు మూడు మాసాల్లో తీర్చేసుకుంటానండి.
వాసంతి, ఈ పదివేల రూపాయలు నీ దగ్గర జాగ్రత్తగా ఉంచు. రేపు హనుమంతుకి ఇచ్చి బ్యాంకులో వేయమను.
అలాగేనండి.
ఎవరో చూడు.
హలో, ఉన్నారండి. ఎవరండి మాట్లాడేది? కొంచెం బ్యాంకర్ రామారావు గారటండి.
ఏమిటో అడుగు.
హలో, నేను వారి భార్యను మాట్లాడుతున్నాను. విషయం ఏమిటో కనుక్కోమంటున్నారండి.
ఏం లేదండి, రవి గారు ఏదో మ్యూజిక్ ట్రూప్ మొదలెడుతున్నారట, దానికి అప్పుగా పదివేల రూపాయలు కావాలని అడుగుతున్నారు. ఆ విషయం గోపి గారితో చెప్పిద్దామని ఫోన్ చేశానమ్మా.
ఆహా, ఒక్క నిమిషం ఉండండి. ఏమండి, మా అన్నయ్య ఏదో కొత్తగా మ్యూజిక్ ట్రూప్ ప్రారంభించారట. దానికి అప్పుగా పదివేల రూపాయలు అడిగారటండి. అది మీరు చెప్తే ఇస్తానంటున్నారు.
వాసంతి, దానికేం సమాధానం చెప్పాలో నువ్వే చెప్పు.